ములుగు అభివృద్ధిని అడ్డుకునేందుకు కేటీఆర్ కుట్రలు చేస్తున్నారని మంత్రి సీతక్క ఆరోపించారు పక్క నియోజకవర్గాల్లో చిత్తుగా ఓడిపోయి అక్కడ ఎవరు పట్టించుకోక ఇక్కడికి వచ్చి డ్రామాలు చేస్తున్నారు కేటీఆర్ నిజంగా మనిషి అయితే పోలీసు రాజ్యం ములుగులో ఉందని విరూపిస్తావా అని ప్రశ్నించారు లక్ష్మీదేవిపేట చల్వాయితో పాటు ఎన్నో గ్రామాల యువకుల మీద మీరు గతంలో కేసులు పెట్టి వేధించారు చర్చకు సిద్ధమా అని సవాలు చేశారు మీకు రాజకీయ డ్రామాలు తప్ప బాధిత కుటుంబాలను ఆదుకునే స్థోమ్యత లేదన్నారు అబద్ధపుర ప్రచారంతో కేటీఆర్ నాశనమైపోతాడని ఆగ్రహం వ్యక్తం చేశారు మా పనిని విమర్శించండి మేము ఏదో తప్పు చేస్తున్నామో వివరించండి ఏదో పబ్లిక్ లోకి రాండి రోడ్కొచ్చినట్టు ఎత్తునన్నా అరెస్ట్ చేస్తారు దాన్ని హైలైట్ చేసుకోవాలా ఇంతే తప్ప ఇంకటి ఏమైనా ఉన్నదా కాబట్టి చిల్లర రాజకీయాలు మానండి నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష ప్రతిపక్షంగా మెదలండి అయ్యా కేటీఆర్ నీ చెల్లె ఎట్లా నీ మీద మన్ను పోస్తుంది నాతో పెట్టుకుంటే నువ్వు నాశనం అయిపోతావు ఎందుకంటే నేనేమనలేను నాతో పెట్టుకుంటే నువ్వేం బాగుపడవు ఎందుకంటే నేను నా దగ్గర అదొకటే ఉంది మెదలండి అయ్యా కేటీఆర్ నీ చెల్లె ఎట్లా నీ మీద మన్ను పోస్తుంది నాతో పెట్టుకున్నా నువ్వు నాశనం అయిపోతావు ఇంత